ఓకే, ఈరోజు మనము స్పెషల్గా మనం తెలుసుకునే విషయం ఏంటంటే లేబర్కి సంబంధించినటువంటి వాళ్ళకు లేబర్ డిపార్ట్మెంట్ మీద కావచ్చు, తర్వాత వాళ్ళకి లేబర్కి సంబంధించినటువంటి సెక్షన్లు కావచ్చు, వాళ్ళకి ఏం తెలియక చాలామంది అమాయకులు బలైపోతున్నారు. రకరకాల కంపెనీలు చేసి మళ్ళీ వాళ్ళకు వస్తున్నటువంటి బెనిఫిట్లు రాక వాళ్ళని చూస్తే ఒక వర్ణనితం చెప్పవచ్చు. మరి అదే విషయం, అదే సబ్జెక్ట్ మీద మనం ఇది ఇప్పుడు డిస్టిక్ మన కమిషనర్తో, లేబర్ కమిషనర్తో మనం ఉన్నాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఏదైతే మీరు ప్రతి ఏదైతే మానవుడు బతుకుతున్నాడు అనేది ప్రతి అంశం పైన మీ రైట్స్ ఉంటాయి. అంటే లేబర్ డిపార్ట్మెంట్ మొత్తానికి ఆల్ ఇండస్ట్రియల్, చిన్న నుంచి పెద్ద ఇండస్ట్రియల్ అంటే వీళ్ళని ఏ పరిగణనలోకి తీసుకుంటారు సార్? మీరు ఎప్పుడెప్పుడు ఏమన్నా రివ్యూ చేసే అవకాశాలు ఉన్నాయా? వాళ్ళ కంపెనీ వ్యవస్థ పైన, లేబర్కు చూస్తున్నటువంటి బాగోగుల పైన, కంపెనీలు ఉన్నటువంటి మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయి, అటువంటి అన్ని పర్యవేక్షిస్తారా?
పర్యవేక్షణ జరుగుతుందండి. ఇప్పుడు మనకి ఏంటంటే ఎవ్రీ మంత్ మాకు అలాట్ అవుతాయి ఇండస్ట్రీస్. అట్లా అంటే ర్యాండమ్గా అలాట్ అవుతాయి. అంటే నేను నా పరిధిలో ఉన్న వాళ్ళు వేరే వాళ్ళు కూడా వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తారు. చేసినప్పుడు ఈ వాళ్ళకి వేజెస్ ఇస్తున్నారా కరెక్ట్గా, మనం గవర్నమెంట్ ప్రిస్క్రైబ్డ్ వేజెస్, ఆ వేజెస్ ఇస్తున్నారా లేదా అని వెరిఫై చేస్తారు. తర్వాత వాళ్ళకి రావాల్సిన ఇంకా అదర్ బెనిఫిట్స్, ఇంకేమైనా బెనిఫిట్స్ రావాల్సినవి ఉన్నాయి, రాలేదా, వచ్చాయా, రాకపోతే ఏం చేయాలి, ఇది మేము ప్రయర్ నోటీస్ ఇచ్చి వెళ్తారు మా వాళ్ళు. ప్రయర్ నోటీస్ ఇచ్చి ఇన్స్పెక్షన్కి వెళ్ళి ఇన్స్పెక్షన్లో నోటిఫై చేస్తారు ఎవరెవరు ఎవరికి రాలేదు. ఇది కాకుండా మా దగ్గర ఎవరన్నా మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసినా కూడా, త్రూ యూనియన్ కానీ ఇండివిజువల్ కానీ ఎవరైనా కంప్లైంట్ చేసినా కూడా we are taking up. మేము మేనేజ్మెంట్ని పిలిపించి మాట్లాడతాం, వీళ్ళకి ఏమి రాలేదు. ఒక్కోసారి కొంతమంది చెప్పకుండా తీసేయటము, లేకపోతే వేజెస్ ఇవ్వకపోవటము, లేకపోతే తక్కువ ఇవ్వటం, ఇవ్వాల్సిన వేజ్ కంటే తక్కువ ఇవ్వటం, ఇటువంటి ఎప్పుడన్నా జరిగినప్పుడు వాళ్ళు ఏదైనా కంప్లైంట్ ఇస్తే మేము ఇమ్మీడియట్గా సార్ట్ అవుట్ చేస్తున్నాం వాళ్ళకి.
ఓకే సార్, ఇప్పుడు వాళ్ళకు వచ్చినటువంటి బెనిఫిట్స్ కావచ్చు, తర్వాత వాళ్ళకు వచ్చినటువంటి ఏంటి ఫైనాన్షియల్ వాళ్ళ కూలి, డైలీ వైజ్ కూలి కావచ్చు, ఆ విషయానికి వస్తే మామూలుగా అక్కడ ఏదైతే వాళ్ళకు వేతనం ఒక పక్కన తీసుకుంటే తర్వాత పని భారం, తర్వాత ఇది వాళ్ళకు ఏముంది ఓటీ కట్టిస్తామని చెప్పేసి వాళ్ళకు ఒత్తిడి తీసుకొచ్చి కరెక్ట్ ఇన్ టైం తీసుకోవడం, అవుట్ టైంలో లేట్ చేయడం, తర్వాత వాళ్ళకు కంపెనీ మేనేజ్మెంట్ వాళ్ళకు ఒక అదిరిచ్చి బెదిరించి అధిక పని వాళ్ళని చేయించడం వల్ల కూడా కొంచెం నష్టం అనేది అక్కడక్కడ జరుగుతుంటుంది, మేము వింటుంటాం.
ఇస్తాం.
అటువంటి ఫిర్యాదులు మీ దగ్గరకు వస్తే కంపెనీ మీద మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుపోతారు సార్?
వాళ్ళకి రెట్టింపు జీతం. యాక్చువల్గా ఇప్పుడు ఏ కంపెనీ అయినా కూడా వారానికి రోజుకి 8 గంటల చొప్పున వారం రోజులు 6, 8, 48 గంటలు పని చేయించుకోవాలి. 48 గంటలు మించి ఓటీ పని చేయించుకోవాలన్నా రోజుకు ఒక గంట చొప్పున, అంటే ఇంకొక 8 గంటలు ఎక్స్ట్రా పని చేయించుకోవచ్చు. అంతేగాని నేను 12 గంటలు, 14 గంటలు, 16 గంటలు పని చేయించుకుంటా అని చెప్పడానికి లేదు. 56 గంటల కంటే వారానికి 56 గంటల కంటే ఎక్కువ పని చేయించుకోవడానికి లేదు ఏ వర్కర్నైనా.
అంటే చేసుకుంటారు కదా సార్ ఇప్పుడు మామూలుగా ఓటీ అని చెప్పేసి ఇప్పుడు
అంటే ఓటీ అని అంటే వారానికి 56 గంటలు మించకూడదు. అంటే ఓ రోజు చేసుకుంటాడు, నెక్స్ట్ మొత్తానికి మించకూడదు, మించకుండా చేయాలి ఏదున్నా కూడా.
ఓకే.
అంటే కంటిన్యూగా నేను ఓవర్ టైం చేస్తాను అని చెప్పడానికైతే లేదు.
ఇప్పుడు ఈరోజు మార్నింగ్ షిఫ్ట్ ఉంటే తర్వాత డబుల్ డ్యూటీ అని చెప్పేసి వేస్తూ ఉంటారు.
చేస్తారు.
అది క్యాండిడేట్కి ఏంటంటే సరే ఈయనకు ఒక మనకు డబ్బులు వస్తాయనే ఒక ఆశతో చేస్తూ ఉంటారు. వాళ్ళకి స్ట్రెస్ అనేది ఒక రకంగా అవుతుంది. ఎందుకంటే ఆయన ఉన్న బాడీ లోపం కావచ్చు, ఆయనకు ఉన్నటువంటి బాడీ పరిస్థితి కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు.
ఆరోగ్య సమస్యలు
అటువంటి పరిస్థితులలో అతడికి ఏమైనా జరగరాని జరిగితే బాధ్యత ఎట్లా ఉంటుంది?
మేనేజ్మెంట్కి కంప్లీట్ బాధ్యత అండి. ఇప్పుడు ఏ బాధ్యత అయినా ఇప్పుడు ఆ కంపెనీలో ఉండగా ఏ రకమైన ప్రమాదం జరిగినా కూడా కంపెనీయే టోటల్గా బాధ్యత వహించాల్సి వస్తుంది. దానికి సంబంధించి మనకు ఎంప్లాయీస్ కంపెన్సేషన్ యాక్ట్ అని ఉంది. ఆ కంపెన్సేషన్ యాక్ట్ కింద అతనికి ఏమైనా జరిగినా కూడా బాడీలీ ఇంజ్యూర్డ్ కానీ, పర్మనెంట్ డిజబిలిటీ కానీ, లేకపోతే టెంపరీ డిజబిలిటీ జరిగినా కూడా, లేదా ఇన్ కేస్ అన్ఫార్చునేట్గా అతని డెత్ జరిగినా కూడా దానికి సంబంధించి ఎంత ఇవ్వాలి అది దానికి ప్రిస్క్రైబ్డ్ ఉందండి, దాని ప్రకారం ఇవ్వచ్చు. సపోజ్ టెంపరీ డిజబిలిటీ అంటే ఆయనకు because of this ఈ శ్రమ వల్ల లేకపోతే అది జరగడం వల్ల అతను సపోజ్ హార్ట్ అటాక్ రావటము, ట్రీట్మెంట్కి సంబంధించింది ఆయన ట్రీట్మెంట్ జరిగిన అన్ని రోజులు అంటే స్ట్రెస్ వల్ల జరిగింది అనేది ప్రూవ్ అయితే ఆ జరిగిన అన్ని రోజులు ఆ జీతం ఇవ్వాలి, ప్లస్ ఆ ట్రీట్మెంట్ కూడా అతను ఖర్చు భరించాలి.
ఖర్చు భరించాలి.
యా, మేనేజ్మెంట్ ఇచ్చి భరించాలి.
మొత్తానికైతే ఆయనకు బెడ్ రెస్ట్ ఇచ్చి తనే శాలరీస్ ఇవ్వాల్సిందే. అది
అదే suppose injuries because of the employment జరిగిందనుకోండి, సపోజ్ ఏదో మిషన్లో చేయబడ్డం లాంటి అటువంటి వాటికి కూడా కంపల్సరీ మేనేజ్మెంటే ట్రీట్మెంట్
ఇప్పుడు మెయిన్
చేయించాలి. తర్వాత ఒకవేళ పర్మనెంట్ డిజబిలిటీ ఉంటే దానికి కంపెన్సేషన్ కూడా ఇవ్వాలి. ఇన్ కేస్ ఈఎస్ఐ కవరేజ్ లేకపోతే, ఈఎస్ఐ కవరేజ్ ఉంటే ఈఎస్ఐ ఆ బాడీలో ఇంజ్యూర్డ్కి సరిపడా వాళ్ళు పెన్షన్ కూడా ఇస్తారు.
ఉంటుందా సార్ ఇది మానవ ప్రథమ చికిత్సకు సంబంధించినటువంటి మెడిసిన్ సంబంధించినటువంటి తర్వాత అక్కడ అంబులెన్స్ ఉండవలసిన పరిస్థితులు అన్నీ ప్రతి కంపెనీలో ఉండుంటేమా?
అంటే అంబులెన్స్ సర్వీస్ ఉండకపోయినా కూడా they have to provide first aid. అక్కడ ఫస్ట్ ఎయిడ్ అనేది ఉండాలి కంపల్సరీ. అది చూసి దాన్ని బట్టి పెద్ద కంపెనీలు అయితే కంపల్సరీ ఒక మెడికల్ అటెండెంట్ని ఎవరైనా పెట్టాలి. పెడితే then they will take care of that. వాళ్ళు చూస్తారు అంటే ఇతను ఫిట్గా ఉన్నాడా లేదా అది చూసుకొని దాన్ని బట్టే వర్క్ జరుగుతుంది. అతను కూడా వర్కర్ వచ్చి చెప్పుకోవచ్చు, నేను ఫిట్గా లేను, నేను చేయలేను అని అంటే then they will give leave, అట్లా చేయొచ్చు. ఎందుకంటే బాడీలో ఇంజురీస్ ఏది జరిగినా కూడా మళ్ళీ కంపెనీ మేనేజ్మెంట్కే బాధ్యత వహించాల్సి వస్తుంది. మిగతాది అతను ఆరోగ్యంగా లేడు, ఆయన ఫిట్గా లేడు, అయినా కూడా పని చేయించితే మళ్ళీ తర్వాత కాన్సిక్వెన్సెస్ అన్నీ వాళ్ళే ఫేస్ చేయాల్సి వస్తుంది.
అంటే శ్రమ దోపిడీ అనేది ఈ మధ్యలో ఎక్కువ ఎక్కువ నడుస్తుంది సార్.
అంటే దీంట్లో శ్రమ దోపిడీ అంటే మెయిన్గా వర్కర్లకి ఇగ్నోరెన్స్, తెలియకపోవడం. అంటే ఇది నన్ను దోపిడీ చేస్తున్నారు, నేను ఎక్కడికి వెళ్ళాలి, వాళ్ళు మా దగ్గరకు వస్తే మేము కంపల్సరీ.
ఓకే, మళ్ళీ తీసేస్తారేమనే భయం
ఎందుకంటే ఇప్పుడు ఇన్స్పెక్షన్స్ అనేవి లిమిటెడ్ అయ్యాయి, is of doing business వల్ల లిమిటెడ్ అయ్యాయి. ఇప్పుడు ఏ వర్కర్ అయినా నాకు ఫలానా ప్రాబ్లం ఉంది అంటే వాళ్ళు చెప్పనంత వరకు మనం చేయటానికి మనం అవకాశం ఉండదు. వాళ్ళకి వాళ్ళు మా డిపార్ట్మెంట్ అనేది ఉంది, ఆన్లైన్లో కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు, ఆఫ్లైన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు, ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు, లేదా మా లేబర్ ఆఫీసర్స్ ఉంటారు వాళ్ళకైనా కంప్లైంట్ ఇవ్వచ్చు. కంప్లైంట్ ఇస్తే ఏ ఇష్యూ అయినా సార్ట్అవుట్ చేస్తాం. ఇన్స్పెక్షన్ చేయాలంటే ఇప్పుడు ఈ అరౌండ్ ఈ జిల్లాలో నాకు 3 జిల్లాల పరిధి, ఈ జిల్లాల పరిధిలో నాకు 2000 ఫ్యాక్టరీస్ ఉంటాయి. 2000 ఫ్యాక్టరీస్ ఎస్టాబ్లిష్మెంట్ ఇవన్నీ కలిపి ఒక పర్సన్గా నేను ఒక ఇయర్లో నేను ఎన్ని చేసినా కూడా 100 కంటే ఎక్కువ ఇన్స్పెక్షన్ చేయలేను, అన్లెస్ they come.
చేయలేం
వాళ్ళు వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చినా లేకపోతే ఏది జరిగినా కూడా we are authorities. మేము ఎంప్లాయీస్ కంపెన్సేషన్ యాక్ట్ కింద మేము quasi judicial authorities, payment of gratuity అంటే ఇప్పుడు సపోజ్ ఒక వర్కరు 5 సంవత్సరాలు ఒక కంపెనీలో పనిచేశాడు, పని చేసినాక అతనికి గ్రాట్యుటీ ఎలిజిబిలిటీ వస్తుంది. అంటే సంవత్సరానికి 15 రోజుల జీతం, అంటే బ్రాడ్గా చెప్పాలంటే సంవత్సరానికి 15 రోజుల జీతం చొప్పున అతనికి గ్రాట్యుటీ కింద కట్టి ఇవ్వాలి. అటువంటి ఏ క్లెయిమ్ అయినా కూడా we will take care of that. మేము ఆర్డర్ ఇవ్వచ్చు, ఆర్డర్ ఇంట్రెస్ట్తో సహా కూడా ఆర్డర్ ఇవ్వచ్చు.
సార్. ఇప్పుడు ఒక కార్మికుడు పొద్దుందాకా పనిచేసి అలసిపోతాడు, లేదంటే మధ్యలోనే వెళ్ళిపోవచ్చు, అంటే ఆయన ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. అంటే తెల్లారి అక్కడ కంపెనీ మేనేజ్మెంట్ కావచ్చు, అక్కడ ఉన్న కాంట్రాక్టర్ కావచ్చు, అసలు నేను చెప్తే నువ్వు పని అయినా లేవు, ఆయన పని చేసి పూర్తిగా చేసినప్పుడు వెళ్ళిపోయినప్పటికి కూడా ఆయన ఓటీ చేయమనే సమయంలో నేను చెయ్యను, నా టైం ఏంది అయిపోయింది,
అట్లా ఫోర్స్ చేయడానికి, ఓటీకి ఫోర్స్ చేయడానికి అవకాశమే లేదు, చేయకూడదు. అట్లా ఫోర్స్ చేస్తే
వెళ్ళిపోయిండు అనుకుందాం, మార్నింగ్ మళ్ళీ ఆయనకు ఓటీ అసలు డ్యూటీకే not allowed అంటాడు.
ఉద్యోగం ఇవ్వకూడదు, అట్లా చేయడానికి లేదు. Principles of natural justice follow అవ్వాలి అతను. ఇప్పుడు సపోజ్ ఒక వర్కరు నేను చెప్పినట్టు వినలేదు, లేదు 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 అట్లా వెళ్ళగొట్టడానికి లేదు ఎవరిని కూడా.
ఎందుకంటే చాలామంది ఇదే సమస్యలతో పరిష్కారం అవుతున్నాయి, సమస్యలతోటి సతమతం అవుతున్నారు సార్.
నిన్న నేను ఓటీ చేయలేదు, నువ్వు ఇవాళ రాకడానికి లేదు, అట్లా చెప్పడానికి లేదు. ఏదైనా కూడా ఒక కారణం ఉండాలి, అతనికి ఎక్స్ప్లెనేషన్ ఛాన్స్ ఇవ్వాలి. న్యాచురల్ జస్టిస్ అంటే నువ్వు తప్పు చేసినావు అంటే తప్పు ఏం చేసినావో నువ్వు ఆయన చెప్పుకోవడానికి అవకాశం ఇవ్వాలి.
ఓకే,
ఇవ్వకుండా తీసేయటం ఏదైనా ఇర్రెగ్యులర్ అవుతుంది, ఇల్లీగల్ అవుతుంది.
అంటే ఇండస్ట్రీ అయినా
అది దాని కింద కూడా మేము టేకప్ చేస్తాము. అటువంటి కేసులు కూడా మేము టేకప్ చేస్తాము.
ఓకే
ఇమ్మీడియట్గా మేనేజ్మెంట్ పిలిపించి మాట్లాడతాం. దాంట్లో కూడా
ఓకే. ఇప్పుడు అదొకటి సార్. ఇప్పుడు మామూలుగా కంపెనీలో పనిచేసే పర్మనెంట్ అయినా, క్యాజువల్ అయినా, అవుట్సోర్సింగ్ అయినా ఇంటి నుంచి కంపెనీకి వచ్చే వరకు, కంపెనీ నుంచి ఇంటి వెళ్ళే వరకు అతడికి ప్రమాదవశంగా ఏది జరిగినా కంపెనీ బాధ్యత వహిస్తుందా, లేకపోతే ఓన్లీ పర్మనెంట్ ఎంప్లాయీకే భరిస్తుందా?
భరిస్తుంది. లేదు లేదు, ఎవరికైనా భరిస్తుంది, భరించాల్సిందే దాంట్లో.
ఎక్స్టెన్షన్ ఆఫ్ డ్యూటీ అవర్స్, అది దాన్ని ఇప్పుడు పోయే ఇంటి నుంచి బయలుదేరి కంపెనీకి వెళ్తాడు, మళ్ళీ కంపెనీ నుంచి బయలుదేరి మళ్ళీ ఇంటికి వస్తాడు. ఈ మధ్యలో ఏమి జరిగినా కూడా ఆ ఎఫ్ఐఆర్లో నమోదయ్యి ఉంటుంది క్లియర్గా. ఏంటంటే ఆయన కంపెనీకి వెళ్తుంటే ఈ యాక్సిడెంట్ జరిగింది, then company is responsible for that.
ఉంటుందా సార్? ఇప్పుడు మామూలు కంపెనీలనే అన్ఎక్స్పెక్టెడ్గా మరణిస్తే కొద్ది అంత అమౌంట్ ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సిందే, ఆయనకు పారితోషికం ఇవ్వాల్సిందే అని చెప్పేసి యాక్ట్ ఇలా ఉందా లేకపోతే మా చట్టం?
చట్టంలో ఉంది. లేదు లేదు, చట్టంలో ఉంది. చట్టంలో ఏముంటుందంటే వేజ్, ఆయన జీతము ఇంటూ ఫ్యాక్టర్. ఫ్యాక్టర్ అంటే అతని ఏజ్ ఫ్యాక్టర్. అంటే నేను కూడా దాంట్లో ఏమి జోకింగ్ కల్పించుకోవటానికి ఏమి ఉండదు, మాకేమో యూనిలేటరల్గా ఏం పవర్స్ ఇవ్వరు.
ఓకే
ఆ wage factor, wage plus age factor multiply చేస్తే వచ్చిన దానికి ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ ఇంజురీ అవుతేనేమో 60% ఆఫ్ this ఈ అమౌంట్, లేదా ఒక డెత్ జరిగితే 50% ఆఫ్ that amount, అంటే రెండు మల్టిప్లై చేస్తే ఎంత వస్తుందో ఆ అమౌంట్ ఇవ్వాలి. That is the rule. ఇప్పుడు ఇంజురీ ఉందనుకోండి, సపోజ్ అతను 100% ఇంజురీ ఉంటే 60% వస్తుంది, సరిపోతుంది.
ఓకే
కానీ ఇంజురీ ఒకవేళ 5%, 10%, 20%, అది కూడా దానికి ఒక ప్రిస్క్రైబ్డ్ నామ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక వేలు పోతే ఎంత, లెఫ్ట్ హ్యాండ్ వేలు పోతే అది కూడా మేము డిసైడ్ చేస్తాం. ఇప్పుడు సపోజ్ అతను రైట్ హ్యాండ్ తోటి పని చేసేవాడు, ఆయన రైట్ హ్యాండ్ తోటి పని చేసేవాడు, అతని రైట్ హ్యాండ్ పోయింది అంటే మనం ఏం చెప్తాం, దాన్ని 100% ఎర్నింగ్ కెపాసిటీ పోయినట్టు అతనికి.
పనిచేస్తాం
అంటే దానికి సంబంధించిన మేము ఆర్డర్ ఇవ్వడం కూడా 100% ఎర్నింగ్ కెపాసిటీ పోయినట్టుగా ఆర్డర్ ఇస్తాం. అంటే దో ఈ హ్యాండ్ పర్సంటేజ్ మనకు తక్కువ ఉన్నా కూడా 50%, 40% ఈ హ్యాండ్ పోయింది, ఈ ప్లేస్ పోయింది అంటే 50% ఉన్నా కూడా మనం 100% డిజబిలిటీ అని ఆర్డర్ ఇస్తాం. ఎందుకంటే ఆయనకి ఈ రైట్ హ్యాండ్ లేకపోతే ఏం పని చేయలేడు కదా, అందుకొరకు అట్లా మనం ఇచ్చేది దాంట్లో ఆర్డర్ క్వాసి జ్యుడిషియల్ ఫంక్షన్స్ మేము చేస్తాము.
చేయలేడు అంటే
దీంట్లో ఇంకొక వెసులుబాటు కూడా ఉంది. సపోజ్ ఆ వర్కరు ఇక్కడ స్టేట్ కాదు, ఆయన ఎక్కడో వేరే చోటు నుంచి వచ్చాడు, ఇక్కడ ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు, లేదా ఈ management they may manage all those people అని అనుకుంటే ఆయన రెసిడెన్స్లో ఉన్న ఆ ఏరియా డిప్యూటీ కమిషనర్, ఆ ఏరియాకి అసిస్టెంట్ కమిషనర్ దగ్గరికి వెళ్తే కూడా they can file the case throughout state కంట్రీలో ఎక్కడైనా అతను ఆ ఏ చోట ఉన్నా ఆ చోట్లో ఫైల్ చేసేసి ఆ కన్సర్న్డ్ అథారిటీ మాకు ఒక లెటర్ పంపిస్తాడు, అయ్యా నేను టేకప్ చేశాను, నీ ఏరియా కంపెనీ మీద ఒక కేసు వచ్చింది, నేను టేకప్ చేశానంటే I should not take it, మళ్ళీ నేను టేకప్ చేయడానికి లేదు.
అవును.
అట్లా
ఓకే. ఇప్పుడు కంపెనీకి సంబంధించినట్టు ఎంప్లాయీ ఎవరైతే ఉంటారో కాంట్రాక్ట్ బేసిక్ కాకుండా ఫుల్ కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి వాళ్ళ కంపెనీ నామ్స్ ప్రకారంగా షూ కావచ్చు, వాళ్ళకు డ్రెస్ కోడ్ కావచ్చు, అవన్నీ కల్పిస్తుంది. ఆ కల్పించిన సంబంధించినటువంటి అది దానికి సంబంధించినటువంటి ఏదైతే ఖర్చు అది కంపెనీ భరించాలా లేకపోతే ఈ క్యాండిడేట్ భరించాలి?
కంపెనీ భరించాలి, కంపెనీ భరించాలి, ఎందుకంటే కంపెనీయే భరించాలి.
కానీ సిస్టమ్ ఓకే.
ఎందుకంటే అది కంపెనీలో పనిచేసినందుకు ఆ వెసులుబాటు ఉంది, అంతేగాని ఈయన బయట వేసుకోవటానికి కాదు కదా. అందుకొరకు కంపెనీలో ఆయన సేఫ్టీ కోసం వీళ్ళకి ఏర్పాటు చేయాలి, కంపెనీ వాళ్ళే ఏర్పాటు చేయాలి, not the worker.
అంటే దానికి సంబంధించినటువంటి కాస్ట్ పేమెంట్ ఎంతైతే అవుతుందో నేను శాలరీలో కటింగ్ అయిపోతుంది.
చేయటానికి లేదు, చేయటానికి లేదు,
అది చట్టంలో లేదు.
లేదు, చేయటానికి లేదు. ఆ మేనేజ్మెంట్ ఈయన శాలరీ నుంచి కట్ చేయటానికి లేదు.
ఓకే, ఇప్పుడు ఏదైతే మన వ్యక్తి మరణించినట్టయితే ఇప్పుడు మామూలుగా డెడ్ బాడీ అనేది కంపెనీల ముందు వేసుకొని నాకు 25 లక్షలు చెల్లించాలి, 50 లక్షలు చెల్లించి ఒక ఇంటికి ఉద్యోగం ఇవ్వాలనేది మామూలుగా మనం చూస్తుంటాం జరిగిన అన్ఎక్స్పెక్టెడ్ జరిగినటువంటి సంఘటనలో. అది సాధ్యమవుతుందా? అది కంపెనీ చెల్లించాల్సిన బాధ్యత ఉంటుందా, లేకపోతే మామూలుగా వీళ్ళ ఎమోషనా?
అంటే దాంట్లో అది ఎమోషన్ తోటి మాట్లాడుతున్నారు, అది ఎక్స్గ్రేషియా కిందకు వస్తుంది. యాక్చువల్గా మనకు చట్టం క్లియర్గా ఉంది, అతను పనిలో ఉన్నప్పుడు ఏ యాక్సిడెంట్ జరిగినా ఇంత అమౌంట్ ఇవ్వాలి అనేది ఫిక్స్డ్ ఉంటుంది. ఆ ఫిక్స్డ్ అమౌంట్ ఇవ్వాల్సిందే, ఆయన ఏ రకం కూడా తప్పించుకోవడానికి లేదు దాంట్లో. అది ఎన్ని ఏళ్ళైనా కూడా నేను ఇవ్వలేదు కాబట్టి నేను అవుట్ సైడ్ సెటిల్మెంట్లు కూడా చెల్లవు. ఇప్పుడు సపోజ్ ఈయన 30 లక్షలు మాట్లాడుకున్నారు, 30 లక్షలు ఇచ్చేసారు, నేను ఇచ్చేసాను అనుకుంటే అందులో అతనికి సంబంధించిన వారసులు, ఆయన చనిపోయాడు, అతనికి సంబంధించిన వారసులలో ఎవరు వచ్చి మా దగ్గర క్లెయిమ్ చేసినా కూడా then we will give order. ఎందుకంటే అవుట్ సైడ్ సెటిల్మెంట్ ఏవి చెల్లవు ఇన్ కేస్ ఆఫ్ డెత్. అదే ఏదైనా ఇంజురీస్ అయితే మాత్రం అవుట్ సైడ్ సెటిల్మెంట్ చెల్లుతాయి.
ఎందుకంటే రాజకీయ నాయకులు కూడా వీటిని ఎందుకంటే ఒక వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కోసం కూడా వాడుతూ ఉంటారు. మేము ఇచ్చి, మేము ఇప్పించినాం, మేము ఇప్పించినాం. సరే, మీ డీసీఎల్ పాత్ర ఎంత ఉన్నప్పటికీ కూడా ఏదో మేము ఇచ్చినాం అనేది వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కోసం ఉపయోగించుకుంటున్నారు.
అది ఇప్పించినా కూడా అది ఎక్స్గ్రేషియా కిందకి వస్తుంది కానీ కంపెన్సేషన్ కిందకి రాదు.
ఓకే,
కంపెన్సేషన్ అనేది కంపల్సరీగా ఇక్కడ డిపాజిట్ అవ్వాలి. డిపాజిట్ అయినాక ఎవరు వారసులు అంటే వాళ్ళ డిపెండెంట్స్ ఎవరు అనేది ఎంక్వైరీ చేసి డిసైడ్ చేసి వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఒక అమౌంట్ ఇప్పుడు సపోజ్ వాళ్ళు ఇవ్వటం ఓ భార్యకి ఇచ్చారనుకోండి, భార్యతో పాటు తల్లి తండ్రి కూడా వాళ్ళు డిపెండెంట్స్ కిందకే వస్తారు. పెళ్ళి కాని చెల్లెళ్ళు, విడో, లేదా వీళ్ళ ఈ ఆయనకి పిల్లలు ఎవరన్నా ఉంటే ఆ పిల్లలకి, పిల్లల ఏజ్ని బట్టి ఒకవేళ 18 years above అయితే మా అమ్మాయిలకైతే వస్తుంది కానీ అబ్బాయిలకి ఏం రాదు.
అవును అవును.
ఆ అమ్మాయిలు అబ్బాయిలు చిన్న పిల్లలు అయితే వాళ్లకు ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేస్తాం 18 years వరకు. అలాగా అందరినీ డిసైడ్ చేసేది మనం కాబట్టి ఈ పవర్ మాకు కట్టబెట్టారు. ఎందుకంటే కాంపెన్సేషన్ అవుట్ సైడ్ సెటిల్మెంట్ చేస్తే ఎవరికైనా ఒక్కరికి ఇస్తారు, అందరికీ ఇవ్వరు. పిల్లల పేరు మీద డిపాజిట్లు అవి ఏవి అవ్వవు, అవుట్ సైడ్ సెటిల్మెంట్ చెల్లవు. అంటే ఇన్ కేస్ ఎవరన్నా వస్తే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ ఇస్తాం.
ఇప్పుడు లేబర్ అనేది చాలా నిరుపేదకు సంబంధించినటువంటి అంశం సార్. దాని మీద కూడా పాలిటిక్స్ చేస్తున్నారు. చాలా వ్యక్తిగత విషయానికి వస్తే ఇప్పుడు అందులో భాగంగా ఇప్పుడు మామూలుగా చిన్న చిన్న వ్యాపారులు కావచ్చు, చిన్న చిన్న అడ్డా మీద కూలీలు కూడా కావచ్చు, ఎందుకంటే వాళ్ళ పేమెంట్లు కూడా సరిగా అయ్యాక అందులో భాగంగా మీ కంపెనీలో కూడా అంటే ఏదైతే ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఆమోదం పొందినటువంటి కంపెనీలో కూడా కాంట్రాక్టర్ సరి అయిన టైంకు వాళ్ళకు పేమెంట్లు ఇవ్వక ఇబ్బంది పెట్టడం అనేది చాలా రకాలుగా మేము వింటూ ఉంటా ఉన్నాం.
యాక్చువల్గా కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ ఏం చెప్తుందంటే, in case contract fails to pay, payment చేయకపోతే, కాంట్రాక్ట్ పేమెంట్ చేయకపోతే ప్రిన్సిపల్ ఎంప్లాయర్ లయబుల్. ఎవరైతే ఆ కాంట్రాక్టర్ని ఎంగేజ్ చేశాడో అతనే లయబుల్. ఆయన పేమెంట్ చేయాల్సిందే. ఆయన పేమెంట్ చేసి తర్వాత కాంట్రాక్టర్ నుంచి తగ్గించుకోవాలి. కాంట్రాక్టర్ ఇప్పుడు పెట్టుకున్నది వర్కర్ కాదు కదా, కాంట్రాక్టర్ పెట్టుకున్నది ఈయననే.
అవును
ఈయననే కాబట్టి ఈయనకి రెస్పాన్సిబిలిటీ ఉంది. ఆ పేమెంట్ ఆఫ్ వేజెస్ ఏవైతే జీతాలు చెల్లింపలేదో, తక్కువ తక్కువ చెల్లింపు జరిగినాయో దానికి ఈయననే బాధ్యుడవుతాడు. ఈయన పేమెంట్ చేయాల్సి వస్తుంది ఆయన పేమెంట్ చేయకపోతే.
సార్. ఇప్పుడు ఓకే, ఇప్పుడు కంపెనీలలో కంపెనీ తరఫు నుంచి బాధ్యత వహించాల్సిన లేబర్ ఏంటంటే పర్మనెంట్ ఎంప్లాయ్, తర్వాత కాంట్రాక్ట్ ఎంప్లాయ్. ఈ అవుట్ సోర్సింగ్ అనేది ఏంటి సార్? ఇది మామూలుగా ఇది అవుట్ సోర్సింగ్ లేదు అనేది చట్టంలో అంటారు.
లేదు లేదు, మన చట్టంలో ఎవరు ఎంగేజ్ చేశారు అనేదే ఇంపార్టెంట్. అంతేగాని క్యాజువల్ లేకపోతే కాంట్రాక్టు, పర్మనెంట్ అని ఏం వర్డ్ ఉండదు, వర్డ్ ఉండదు.
అవుట్ సోర్సింగ్ అనేది పర్మనెంట్ అనేది ఏముండదు. ఓకే,
ఎవరు ఆయనకు జీతం ఇస్తున్నారు అనేదే వర్డ్. అవుట్సోర్సింగ్ అనేది ఒక విడి వర్డ్ అనేది మా చట్టాలలో, కార్మిక చట్టాలలో ఎక్కడ ఉండదు.
అంటే కంపెనీలు అదే కదా సార్, క్యాజువల్ కార్మికుడు లేకపోతే
క్యాజువల్ కార్మికుడు అనేది వాళ్ళు పెట్టుకున్నారు, కానీ ఎవరు జీతం ఇస్తే అతనే యజమాని. ఈరోజు ఆ క్యాజువల్ కార్మికుడికి ఏ రకమైన ఇబ్బంది జరిగినా the person who engage him is having responsibility.
Okay, ఇప్పుడు మనం కూడా సంబంధించిన ఇప్పుడు లేబర్ యాక్ట్ ప్రకారంగా లేబర్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి సెంటరింగ్ మేస్త్రి కావచ్చు, రకరకాలుగా మీరు కొన్ని స్కీములు కూడా ఉన్నాయి మనకు సంబంధించిన. 110 రూపాయలు కొడితే 5 సంవత్సరాలు
అది వేరు, అదేమో కన్స్ట్రక్షన్ వర్కర్స్ కోసమే ఉంది ఆ స్కీమ్, కన్స్ట్రక్షన్ వర్కర్స్.
వర్కర్స్ వాళ్ళ కోసమే.
అవును,
అది కూడా పూర్తి స్థాయిలో అవగాహన కూడా లేదు సార్. దానివల్ల కూడా మీరు ఏదన్నా వాళ్ళకు అవగాహన కల్పించే కార్యక్రమాలు ఎప్పుడైనా చేశారా సార్?
మేము అవగాహన కల్పిస్తున్నాం, మా లేబర్ ఆఫీసర్ ద్వారా అవగాహన కల్పిస్తున్నాం. అవగాహన కల్పించడంతో ఇక్కడ కనీసం ఒక 29 లక్షల మంది రిజిస్టర్ అయ్యారు మన మొత్తం స్టేట్లో.
ఓకే,
మన దగ్గర కనీసము అరౌండ్ 67,000, 68,000 రిజిస్టర్ అయ్యారు మన దగ్గర, 67,000 మంది. 67,000 మంది అవగాహన లేకుండా అయితే రాదు. కాకపోతే ఇంకా ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఉన్నారు, మేము అది ఒప్పుకుంటాము. ఎందుకంటే కన్స్ట్రక్షన్లో రియల్ కన్స్ట్రక్షన్ అంటే కంటిన్యూగా 365 రోజులు అదే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో పనిచేసే వాళ్ళు చాలా తక్కువ మంది రిజిస్టర్ అయ్యారు. ఏదైతే టెంపరీగా చేస్తున్నారో వాళ్ళందరూ రిజిస్టర్ అయ్యారు, కానీ పర్మనెంట్గా మొత్తం అదే ఫీల్డ్లో ఉండేవాళ్ళు కొంచెం తక్కువ మంది రిజిస్టర్ అయ్యారు. And we are concentrating on that.
ఇప్పుడు మామూలుగా సార్ ఇప్పుడు హౌసింగ్ సంబంధించినటువంటి ఏదైతే కన్స్ట్రక్షన్ నడుస్తుంటుందో అక్కడ లేబరే కావచ్చు, తర్వాత ఎవరైనా కావచ్చు, ఆ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ నుంచి కింద పడితే ఓనర్ బాధ్యతన, కాంట్రాక్టర్ అక్కడ సంబంధించిన కాంట్రాక్టర్ బాధ్యతన, అది ఎవరు అది సస్పెన్షన్ ఉంది,
యాక్చువల్గా ఈ చట్టం అందుకొరకే తీసుకొచ్చారు. Construction building and other construction workers act తీసుకొచ్చింది దానికోసం. ఎందుకంటే వీళ్ళు ఏదో ఒక రోజు ఎక్కడో ఒక చోట పని చేస్తుంటారు, రోజు వాళ్ళకు పర్మనెంట్ ఎంప్లాయర్ ఉండడు.
కంపెనీ అనేది ఉండదు ఇవాళ.
అందుకోసమని ఈ చట్టం తీసుకొచ్చారు. ఈ చట్టంలో ఏంటంటే ఆ డబ్బులు కూడా ఎంప్లాయర్ ఇచ్చినవే, మా గవర్నమెంట్ నుంచి వచ్చింది కాదు.
అవును.
యాజ్ ఎ సెస్ రూపకంగా ఒక బిల్డింగ్ కడుతున్నాడు, 10 లక్షల ఎబోవ్ వర్త్ ఉంది దాని cost of construction. Then he has to pay 1% of tax.
మీరు ఎక్కడ
1% కట్టాలి. 1% త్రూ మున్సిపాలిటీస్ అంతా కలెక్షన్ అయ్యి అట్లా వస్తుంది బోర్డు. అంటే కన్స్ట్రక్షన్ కంటే ముందే అతను సెస్ ఎందుకు కడుతున్నాడు అంటే ఈ వర్కర్ల వెల్ఫేర్ కోసం ఖర్చు పెట్టడానికి, ఆయన ఎవరినైతే ఎంగేజ్ చేస్తున్నాడో ఆ వర్కర్ల వెల్ఫేర్ కోసం ఖర్చు పెట్టడానికి ఇక్కడ డిపాజిట్ అవుతుంది. ఆ వర్కర్లకు వెల్ఫేర్ కోసం మనము ఈ డబ్బులు యూజ్ చేస్తాం.
అంటే ఇప్పుడు మామూలు సార్, ఇప్పుడు ఒకటే లేబర్ కాకుండా ప్రతి శాఖలలో ఏ అవసరానికి ఎక్కడ ఎక్కడ ఉన్నా లేబర్ అవసరం మెయిన్గా. అంటే ఆల్ లేబర్కి అందరికీ చూసే బాధ్యత మీదేనా?
మాదే మాది.
ఎందుకంటే అక్కడ వాళ్ళు కూడా ఇదే సమస్య. ఎందుకంటే వాళ్ళ కంపెనీ లేకపోయినప్పటికీ వాళ్ళ అడ్డ మీద లేబర్ కావచ్చు, తర్వాత మున్సిపాలిటీ లేబర్ కావచ్చు, తర్వాత గ్రామ పంచాయతీ లేబర్ కావచ్చు, వీళ్ళకంత బెనిఫిట్స్ అనేటివి మన తరఫు నుంచి తక్కువ కనిపిస్తాయి వాళ్ళకు.
అంటే మనకు మేజర్గా ఉంది ఒకటి కన్స్ట్రక్షన్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డు చాలా పెద్దది. దాని కింద కన్స్ట్రక్షన్ వర్కర్స్కి మనం ఇప్పిస్తున్నాము. మిగతా వర్కర్లకి అంటే కొంతవరకు మేము మున్సిపల్ లేబర్కి వీళ్ళకి ఏం చెప్తున్నామంటే, then if they are working under the municipal అయితే ఇంత జీతం ఇవ్వాలని ఆల్రెడీ జీవో ఇష్యూ అయింది.
ఓకే.
పురపాలక శాఖనే జీవో ఇష్యూ చేసింది. ఆ జీతం ఇవ్వాల్సిందే. అంటే వాళ్ళు వాళ్ళ జీవో ప్రకారంగా, అంటే మన జీవో కంటే వాళ్ళ జీవో కొంచెం ఎక్కువ ఉంది అమౌంట్, అది ఇవ్వాల్సిందే 100%.
ఎక్కువ ఎక్కువ ఉంటే సమస్య ఉండదు, తక్కువ ఉంటే సమస్య వస్తుంది.
ఇవ్వకుండా లేదు, ఇవ్వకుండా నేను ఇవ్వను అనడానికి లేదు. ఎందుకంటే వాళ్ళ శాఖ ఇచ్చిన జీవోనే అది, మనం ఇచ్చిన జీవో కాదు.
ఓకే.
ఎవరెవరికి అంటే వర్కర్కి ఎంత జీతం ఇవ్వాలి, శానిటేషన్ వర్కర్కి ఎంత జీతం ఇవ్వాలి, స్వీపర్కి ఎంత జీతం ఇవ్వాలి, ఇవంతా టోటల్గా ప్రిస్క్రైబ్డ్ నామ్స్ ఉన్నాయి. దాని ప్రకారంగా ఇవ్వాల్సిందే కానీ దాంట్లో ఎక్కడ కూడా డివేట్ అవ్వడానికి లేదు. మున్సిపాలిటీస్ ఇవ్వాల్సిందే. మేజర్గా మాకు దృష్టికి వచ్చింది ఏంటంటే గ్రామ పంచాయతీలో కొంచెం ప్రాబ్లం ఉంది, పేమెంట్స్ సరిగా రావట్లేదు. ఇప్పుడైతే మొన్న రిలీజ్ అయింది, గవర్నమెంట్ రిలీజ్ చేసింది, ఇప్పుడు అందరికీ పేమెంట్ అయితే అయిపోతున్నాయి ఇప్పుడు ఈ మంత్.
అయితే ఒకటి సార్ ఏంటంటే పేమెంట్ విషయంలో ఏంటంటే వాళ్ళకి ఎంత ఇస్తున్నారు కాంట్రాక్టర్ అనేది తెలీదు. అయితే దాన్ని బట్టి ఒక చార్ట్ అమౌంట్ పలానా గ్రేడ్ 1కి ఇంత, గ్రేడ్ 2కి ఇంత అమౌంట్, శాలరీస్ ఇంత ఇస్తున్నారు అనేది ఒక బోర్డు వేస్తే అది ఎంత బాగుంటుంది సార్ అది?
ఉందండి, ఉంది ఉంది ఉందండి, జియో ఉంది.
అంటే వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా.
అంటే ఎక్కడ ఇవ్వాలనేది పెద్ద సమస్య. ఇప్పుడు ఆల్రెడీ జీవో ఉంది, contract labour wages government prescribe చేసింది, అవి 6 నెలలకు ఒకసారి రివ్యూ అవుతాయి.
ఓకే.
అది ఎక్కడ ఇవ్వాలి అనేది సమస్య. ఇప్పుడు కావాలంటే మేము ఏం చేస్తామంటే అది జీవో, గవర్నమెంట్ జీవో, అదేమి మేము దాచుకునేది కాదు, అందరికీ తెలిసేటట్టుగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే వీళ్ళకి చదువు రాకపోవడము, నిరక్షరాస్యత, ఎక్కడ చూడాలో తెలియకపోవడం వల్ల వాళ్ళకి తెలియకుండా పోతుంది. కానీ but the GO is there. ఆ జీవో కావాలంటే కాపీస్ అన్నీ మేము ఇన్ కేస్ వర్కర్స్ ఎక్కడైనా, ఇప్పుడు మేము కూడా ఫెసిలిటేషన్ సెంటర్స్ అని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. వర్కర్స్ ఎక్కడైతే లేబర్ అడ్డాలు ఉన్నాయో అక్కడ ఒక సెంటర్ ఏర్పాటు చేసేసి మేము అది కూడా ఈ జీవో కాపీలు వాళ్ళకి పంచడానికి ప్రయత్నం చేస్తాం.
ఓ ఓకే, అది మంచిగా ఉంది సార్. ఇప్పుడు ఇంకోది ఏంటంటే ఇప్పుడు ఏదైతే చెప్పినటువంటి ఇప్పుడు సార్ ఏదైతే చెప్పినట్టు మొండి బకాయిలు ఏదో వాళ్ళు ఈ రోజుకి డెడ్ బాడీ మన కంపెనీ నుంచి కదలాలి, తర్వాత ఇస్తాము అని చెప్పేసి తప్పించుకునే యజమానులు కూడా చాలా మనం సందర్భాలు చూస్తే, అటువంటి పరిస్థితులలో మీరు కమిషనర్గా ఏం చెప్పబోతారు? వాళ్ళకి ఇచ్చేదాకా వదలరా, లేకపోతే వాళ్ళకి చట్టం ద్వారా యాక్షన్ తీసుకుంటారా? ఇక్కడ చనిపోయిన వారికి న్యాయం చేయగలుగుతారా?
అంటే ఇది యాక్చువల్గా we are quasi, అందుకే మీకు ముందే చెప్పాను నేను, క్వాసీ జ్యుడిషియల్ అథారిటీస్ అంటే వాళ్ళు ఎవరైతే వాళ్ళకి సంబంధికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రాపర్గా మాకు అప్లికేషన్ పెట్టుకుంటే మేమే ఆర్డర్ ఇస్తాం. ఎందుకంటే అది దాంట్లో ఆర్డర్ ఇస్తే it's binding on the management. దాన్ని మించి నేను అప్పీల్కి వెళ్తా అంటే హైకోర్టుకు రిట్కి వెళ్ళాల్సిందే తప్ప వేరే మార్గం లేదు. అంటే they have to deposit compulsorily, అంత పవర్స్ ఇచ్చారు. అంటే వీళ్ళకు అవగాహన లేక అక్కడికక్కడే తేల్చిపోవాలి, ఇప్పుడు లేకపోతే బాడీ లేకపోతే మనము వినడు అనేది అనుకుంటున్నారు. కానీ there is a system, system is there. ఇప్పుడు ఇవన్నీ లేకముందు కూడా ఈ సిస్టమ్ నడిచింది, ఇవన్నీ జరిగినాయి. వాళ్ళు ఒకవేళ డిలే అయినా కూడా విత్ ఇంట్రెస్ట్ ఇవ్వాల్సిందే, పెనాల్టీతో సహా ఇవ్వాల్సిందే మేము ఆర్డర్ ఇస్తే.
ఓకే,
మేము ఆర్డర్ ఇస్తే ఇప్పుడు సపోజ్ ఓ 2 ఏళ్ల తర్వాత అతను వచ్చాడు, లేదు సార్ జరిగింది యాక్సిడెంట్, ఎఫ్ఐఆర్ ఉంది, నా అన్నీ మా సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి, then file చేస్తే మేము విత్ ఇంట్రెస్ట్ ఆర్డర్ ఇస్తాం.
మీరు చేసిన సమయంలో ఆ కంపెనీ క్లోజ్ అయితే, ఆ కంపెనీ క్లోజ్ అయ్యి ఆ కంపెనీ దివాలా తీస్తే ఆయన అవుట్ పొజిషన్ ఉంటే మీ యాక్షన్ ఎట్లుంటుంది?
ఇప్పుడు సపోజ్ ఆ కంపెనీ దివాలా తీసింది, అప్పులు ఉన్నాయనుకోండి, ఫస్ట్ మనకి supreme court and high court judgements ఉన్నాయి.
ఓకే
ఏంటంటే ఫస్ట్ వర్కర్కి ఇవ్వాల్సినవి ఇచ్చేయాలి. వాళ్ళ అప్పులు ఉన్నా కూడా ముందు ఇవి క్లియర్ చేసినాకనే వాళ్ళ అప్పులు తీసుకోవాలి. ఎవరైతే బ్యాంకర్స్ కానీ ఇంకే ప్రైవేట్ లెండర్స్ ఎవరైనా సరే వాళ్ళు తీసుకోవటం, ఈ ముందు ఇది పేమెంట్ అయినాకనే అది
ఓకే, బ్యాంకుల అప్పుల తర్వాత కానీ
బ్యాంక్ అప్పు తర్వాత వర్కర్స్కి ఇవ్వాల్సిన డబ్బులన్నీ ముందు వెళ్ళిపోవాలి. ఇప్పుడు సపోజ్ ఆయన ఫ్రీజ్ చేశాడు అండ్ ఆయన సేల్ చేశాడు.
అవును.
ఆయన సేల్ చేసినప్పుడు ఆయన ఏం చేయాలంటే ముందు వర్కర్స్ అమౌంట్ ఏవైతే ఉందో అది ఆయనే తీసి ఇచ్చేయాలి బ్యాంక్ అతను. నా లేదు లేదు నాకు ఎంత అప్పు ఉంది అంటే అట్లా కుదరదు. జడ్జిమెంట్స్ ఉన్నాయి క్లియర్గా. Workers amount first and after that మిగతా అప్పులు ఏదొచ్చినా కూడా తర్వాతనే.
okay, చూస్తుంటారా సార్ మామూలుగా మీరు కంపెనీలకు అన్ఎక్స్పెక్టెడ్గా ఎప్పుడన్నా మీ ఒక హోదాలో?
సర్ప్రైజ్ విజిట్స్ అయితే ఇప్పుడు లేవు. యాక్చువల్గా సర్ప్రైజ్ విజిట్స్ మాకు పవర్ లేదు.
లేదు.
ఏంటంటే unless there is a complaint, complaint ఇస్తే మేము కంప్లైంట్ కమిషనర్ గారు మాకు ఆథరైజ్ చేస్తే మేము వెళ్తాం, కమిషనర్ గారికి పంపిస్తాము, కమిషనర్ will authorise us. లేకపోతే ర్యాండమ్ ఇన్స్పెక్షన్స్ ఉంటాయి, మాకు అది అలాట్ అవుతుంది. అలాట్ అయితే మేము we have to give a notice, notice ఇచ్చి మేము వెళ్ళాలి అతనికి.
ఓకే ఓకే, ఏదైతే ఈ చిన్న కార్మికులకు ఏదైతే డౌట్ ఉందో ఆ డౌట్ కూడా మనం క్లియర్ చేసినాం. మరి ఫర్దర్లో ఇంకేదన్నా ఆర్టికల్స్ కోసం సందర్భం వచ్చినప్పుడు ఇదే డీసీఎల్ తోటి మనం సలహా తీసుకుందాం.